అత్యాచార ఘటనలపై ప్రత్యేక కోర్టు ద్వారా విచారణ జరిపించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించినట్లు హోంమంత్రి అనిత తెలిపారు. నంద్యాల జిల్లా ఘటనకు సంబంధించి బాలిక కుటుంబానికి 10 లక్షలు పరిహారం చెల్లించాలని సీఎం చెప్పినట్లు వెల్లడించారు. విజయనగరం అత్యాచార ఘటనలో బాలికకు 5 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని హోంమంత్రి అనిత తెలిపారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, గంజాయి అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారన్న హోంమంత్రి గంజాయి, డ్రగ్స్ మత్తులో ఈ దుర్ఘటనలు జరిగాయని అన్నారు.
ఈ రెండు ఇష్యూస్కి కూడా ఒక స్పెషల్ కోర్టును కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అట్ the same time ఈరోజు ఏదైతే గంజా విపరీతంగా పెరిగిపోయి, డ్రగ్స్ విపరీతంగా యూసెస్ పెరిగిపోయి, నకిలీ మద్యం తాగి వాటికి అలవాటు పడిపోయి వాటి నుంచి బయటికి రాని సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళని కూడా ఏ విధంగా బయటకు తీసుకురావాలి, ఏ విధంగా రీఅడిక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి, వీటన్నిటి మీద కూడా రివ్యూ జరుగుతుంది. రాబోయే కాలంలోనే ఆడపిల్లల మీద ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. ఏదైతే ఈ రెండు విషయాలని కూడా నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించేటట్టుగా నేను ఏర్పాటు చేస్తాను.